కేంద్ర ప్రభుత్వం నుంచి, ఎన్నికల సంఘం నుంచి ఒత్తిళ్లు తెచ్చి నాపై అక్రమంగా కేసులు బనాయించాలని చూస్తున్నారని మంత్రి, అనకాపల్లి వైసీపీ ఎంపీ అభ్యర్థి బూడి ముత్యాల నాయుడు అన్నారు. అనకాపల్లిలో ఆయన మీడియాతో మాట్లాడారు. నేర చరిత్ర, నేర ప్రవృత్తి కలిగిన వ్యక్తి సీఎం రమేష్ అని విమర్శించారు. వాస్తవాలను వక్రీకరించి పోలీసు యంత్రాంగం కూడా సీఎం రమేష్ అనుకూలంగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. తనకు న్యాయం జరగకపోతే కోర్టును ఆశ్రయిస్తానని హెచ్చరించారు. కూటమి వారు డ్రోన్ కెమెరాను తన ఇంటిపైకి పంపి రెక్కి నిర్వహించారని తెలిపారు. జరిగిన అన్యాయంపై తొలుత తాను పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు మంత్రి చెప్పారు. దేవరపల్లికి సీఎం రమేష్ ను పోలీసులు రావద్దని చెప్పినా తెలంగాణ ప్రాంతానికి చెందిన కొంతమంది రౌడీలతో కలిసి దౌర్జన్యానికి పాల్పడ్డారని ఆరోపించారు. వైసీపీ ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందకుండా చంద్రబాబు నాయుడు అడుగడుగునా అడ్డుకుంటున్నారని ఆరోపించారు. మే పదమూడున జరిగే ఎన్నికల్లో ఎవరి సత్తా ఏంటో తెలుసుకుందామని కూటమి అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ కు సవాల్ విసిరారు.
చేస్తాడన్నా దాని మీద అసలు చట్టం కూడా ఏం చేస్తుంది, ఈసీ ఏం చేస్తుంది? మేము ఎక్కడ కూడా అటువంటి అసందర్భాల మాటలు మేము ఎక్కడ మాట్లాడలేదు. చేసిందంతా తనే చేస్తున్నాడు. మొదటి నుంచి నేర చరిత్ర కలిగినటువంటి తప్పుడు విధానాలతో చిన్నప్పటి నుంచి కూడా తన కుటుంబ నేపథ్యం నుంచి కూడా పెరిగినటువంటి సీఎం రమేష్ తన నైజాన్ని బయట పెట్టుకుంటూ తన మాటల్లోనే అంతులు చూస్తామంటాడు, వాళ్ళ సంగతులు చేస్తామంటాడు, ఏదైనా చేయగలుగుతామంటాడు. తన జీవితమే ఒక నేర ప్రవృత్తి, తన జీవితమే. చట్టాలు ఉన్నాయి, ఎవరు ఎన్ని చేసినా, ఎన్ని ఒత్తిడితో మా మీద కేసులు పెట్టించినా, ఇంకోటి చేసినా ఎవరు కూడా పైన భగవంతుడు ఉన్నాడు, ప్రజలు ఉన్నారు, వాస్తవాన్ని గ్రహిస్తున్నారు. రేపు వచ్చే రిజల్టే దీనికి నిదర్శనము. పదమూడవ తేదీన జరిగేటువంటి పోలింగ్లో ప్రజలు తీసుకున్నటువంటి నిర్ణయమే ఎవరికి తగిన శాస్తి తన బుద్ధి చెప్పాలో ప్రజలు నిర్ణయిస్తారు, పైన భగవంతుడు నిర్ణయిస్తారు. వాళ్ళకి కంప్లైంట్ ద్వారా ఇచ్చే వాళ్ళకి అప్పచెప్తే ఇప్పటి వరకు కూడా దాని మీద పోలీసులు కూడా చర్యలు తీసుకోవడం అనుమానం కలిగిస్తూ ఉంది. ఎందుకు అని అంటే నరేంద్ర మోడీ గారు ఇక్కడ ప్రచార కార్యక్రమంకి వచ్చారు. వచ్చే ముందు ఏదైనా చేయొచ్చు, దాన్ని కప్పిపుచ్చుకోవచ్చు, అధికారంలో ఉన్నారు కాబట్టి సెంట్రల్లో కూడా ఈసీ మీద కూడా ఒత్తిడి తీసుకొచ్చి మా మీద కేసులు బనాయించవచ్చు. చట్టాన్ని గౌరవిస్తాం, ఎన్ని కేసులు పెట్టినా ఎదుర్కొంటాం. కానీ ఏ విధంగా నా ఇంటి మీద drone run drone drone run చేసి ఫ్లై చేసి నన్ను నా మీద రెక్కి నిర్వహించి తిరిగి మా మీద కేసు, అంతేకాకుండా పోలీసుల్ని సైతం దేవరాపల్లి పోలీసు వాళ్ళు వద్దన్నా ఎన్నిక. మరి ఈరోజు ఏదైతే పేద ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక ఆసరా, ఒక చేయూత, ఒక ఈబీసీ నేస్తం, ఒక కాపు నేస్తం, జగనన్న విద్యాదీవెన, జగనన్న వసతి దీవెన, ఒక రైతు భరోసా, ఈ కార్యక్రమాలన్నీ కూడా రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం దగ్గర నుంచి కూడా ఎన్నికలైన దగ్గర నుంచి కూడా నిత్యం ప్రతి సంవత్సరం కూడా జరిగేటువంటి ఇచ్చేటువంటి కార్యక్రమాలు ఇది ఇప్పటికిప్పుడు నిలుపుదల చేయాల్సినటువంటి అవసరం లేదు. ఈ విషయాన్ని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాము. ఈరోజు ఎన్నికల కమిషన్కి కంప్లైంట్ చేసి మీ చే మీ ఖాతాల్లోకి రావాల్సినటువంటి డబ్బుని అవ్వాచ తాతలకి ఒకటో తారీఖున సూర్యోదయం కాకముందే ఇవ్వాల్సినటువంటి డబ్బుని ఈరోజు పేద ప్రజలందరూ కూడా ఇబ్బంది పడే విధంగా చంద్రబాబు నాయుడు చేష్టలు ఆ విధంగా ఉన్నాయి. కాబట్టి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏ విధంగా అయితే పేద ప్రజలకి పట్టుకొట్టాడో మరొక మారు వాళ్ళకి అన్యాయం చేసే దిశగా ఆలోచన చేస్తున్నాడు. దయచేసి ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించండి. ఈ పథకాలన్నింటికీ సరిపోయేటువంటి డబ్బుని జగన్మోహన్ రెడ్డి గారు బ్యాంకులో ఉంచి ఇస్తే తిరిగి మా మీద కేసు, కేంద్ర కేంద్ర ప్రభుత్వం నుంచి ఒత్తిళ్ళు, ఈసీ నుంచి ఒత్తిళ్ళు, ఎలాగైనా మా మీద కేసులు పెట్టాలని, కేసులు బనాయించాలని, రకరకాల కేసులు పెట్టాలని చెప్పి ఇవేం కొత్త కాదు. రాజకీయాలకు వచ్చినటువంటి వాళ్ళకి ఇవేం కొత్త కాదు. అధికారం ఉంది కదా ఏదైనా చేయొచ్చు అనుకున్నలేకుంటే చట్టం ఉంది, కోర్టులు ఉన్నాయి, కోర్టులో తేల్చుకుంటాం ఏదైనా సరే. వాస్తవాలు వక్రీకరించి మీ ఇష్టానుసారంగా పోలీసు యంత్రాంగం కూడా వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయి ఈ విధంగా చేయడం అనేటువంటిది అసందర్భంగా మేము భావిస్తూ ఉన్నాము. కాబట్టి ఈసీ కూడా ఈ విషయాన్ని గమనించాలి. ఎవరు ప్రేరేపిస్తూ ఉన్నారు, ఎవరు దీన్ని రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు, ఎవరు ఎక్కడి నుంచి ఏ గ్రామం వెళ్ళారు, నా సొంత గ్రామం అది, నా సొంత ఇంటి దగ్గర ఉంటే నన్ను మా మీదకి తీసుకురావడానికి దేవరాపల్లి నుంచి బయలుదేరి అక్కడ పోలీసులు కూడా వెళ్ళొద్దని చెప్పారు. నిజ నిబంధనలు సైతం అతిక్రమించి రావడం జరిగింది. తన మీద చర్యలు తీసుకోవాల్సింది పోయి మా మీద కేసులు బనాయించడం ఇది మీ తాలూకా అభ్యర్థిత్వాన్ని ఎవరు కూడా ఇష్టపడట్లేదు. ఇప్పటికే మీ నేర చరిత్ర అంతా కూడా ప్రజలందరికీ కూడా తెలిసింది. స్థానికేతరుడు అంటున్నారు, స్థానికుడు సామాన్యుడైనా సరే స్థానికుడికే పట్టం కడతామని చెప్తున్నారు. కాబట్టి ఏ రకంగా కూడా మనం గెలిచే పరిస్థితి లేదనేటప్పటికీ దాన్ని జీర్ణించుకోలేక, దాన్ని తట్టుకోలేక ఏదో విధంగా దాన్ని తుదముట్టించాలని చెప్పి అనేక ప్రయత్నాలు చేసిన భాగంలో నా ఇంటి మీద ఒక రెక్కి నిర్వహించడానికి డ్రోన్ పంపించడమే కాకుండా డ్రోన్ పంపించింది తను తెలంగాణ ప్రాంతం నుంచేమో తెలంగాణ ప్రాంత కారులోను వచ్చి ఆ డ్రోన్ తీసుకొచ్చి ఎగరేసేటువంటి మనుషులు ఈ ప్రాంత వాసులు కాదు. వాళ్ళ మనుషులు చూస్తుంటే వాళ్ళు ఏదైనా చేయగలుగుతారనేటువంటి అనుమానం కూడా కలిగింది. దాని మీద పోలీస్ డిపార్ట్మెంట్కి మేము కంప్లైంట్ చేస్తే నా ఇంటి మీద డ్రోన్ తిరుగుతుంది, అసలు పెర్మిషన్ లేకుండా ఏ విధంగా డ్రోన్ తిప్పుతారు, ఇది దేనికి సంబంధించింది, ఇమీడియట్గా రమ్మని చెప్పి పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారికి ఫోన్ చేసి అన్నింటినీ కూడా నిలుపుదల చేసే విధంగా ఈసీ ఈసీకి కంప్లైంట్ చేయడము, ఈసీకి మరి ఈసీ కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా ఎలక్షన్ అయ్యేదాకా కూడా ఇది నిలుపుదల చేయండి అని చెప్పి చెప్పడం నిజంగా ఇది పేద ప్రజలకి అన్యాయం చేస్తున్నారు. మరొకసారి చంద్రబాబు నాయుడు చేసేటువంటి ఈ మోసపూరితమైనటువంటి అడ్డుగోలు కార్యక్రమాలన్నీ కూడా ప్రజలు గమనించాలని, ఎన్నికల్లో మీరు సరైనటువంటి నిర్ణయం తీసుకోవాలని, మరలా ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయితేనే ఈ పథకాలన్నీ కొనసాగుతాయి తప్ప పొరపాటుని ఏదైనా జరగకూడదు జరిగి చంద్రబాబు నాయుడుకి కానీ ఇదిగా వస్తే ఇవన్నీ కూడా మొత్తం ఏ ఒక్క పథకం కూడా కొనసాగించడు. పేద పేద ప్రజలు ఇప్పటివరకు జగన్మోహన్ రెడ్డి గారు వెంటున్నారని చెప్పి వాళ్ళకి అన్యాయం చేసే దిశగా వాళ్ళ మీద కక్ష తీర్చుకునే దిశగా వాళ్ళ చంద్రబాబు నాయుడు తాలూకా ఆలోచన విధానం ఉంది. కాబట్టి తప్పనిసరిగా ఈ రాష్ట్ర ప్రజలు ఈ విషయాన్ని గమనించాలి. మీ పిల్లల భవిష్యత్తు రేపు అమ్మఒడి అమ్మఒడి వేయాలి, పిల్లలు చదివించుకోవాలి, ఇవన్నీ కూడా అన్ని కార్యక్రమాలు కూడా ఆపేసి.